ఈ మాఘశుద్ధ పౌర్ణమికి మేడారంలోనే కాదుల్లా, భద్రాద్రి రాములోరి ఆలయంలో సైతం అయ్యవార్లు స్వాములోరికి పలు ప్రత్యేక పూజలు చేసిర్రు. అయ్యేందో ఒక పాలు అరుచుకుందాం పార్రి. రాములోరు కొలువున్న భద్రాద్రి గుళ్ళ ప్రతి ఏడాది మాఘశుద్ధ పున్నమికి 1000 బిందెలతో స్వాములోరికి అభిషేకం చేయడం ఆనవాయితీగా వస్తున్న ఆచారమంట. గీ ఆచారమేందో, గీ పూజలేందో, గీ పూజల్లో పాల్గొంటే కలిగే పుణ్యమేందో ఓసారి అయ్యవారిని అడిగి తెలుసుకుందాం పాండి. ఓ అయ్యవారు, ఇక షురు చేయండి.
bhadrachalam శ్రీ సీతారామచంద్ర స్వామి వారి దేవస్థానంలో ప్రతి సంవత్సరం మాఘ పూర్ణిమ సందర్భంగా ఒక 2 రోజుల పాటు సహస్ర కలశాభిషేకోత్సవం జరుగుతుంది. ఈ ఉత్సవం వార్షికంగా జరిగేటువంటి ఉత్సవం. ముఖ్యంగా ఈ మాఘమాసం అనేటువంటిది స్నానం చేయడానికి చాలా ప్రధానమైనటువంటి మాసంగా చెప్తారు. అంటే స్నానం చేయటం అని అంటే ఒక పద్ధతి ప్రకారం నదీ స్నానం అని, సముద్ర స్నానం అని ఇలాంటివి అనమాట. అంటే రోజు స్నానం చేసినా ఆ స్నానం అనేటువంటిది ఎలాగైనా చేయొచ్చు, కానీ నదీ స్నానాలు, సముద్ర స్నానాలు వంటివి ఈ మాఘమాసంలో చేస్తే చాలా ఫలితాన్ని ఇస్తాయి అని మనకు శాస్త్రం చెప్పిన ప్రకారం ఈ మాఘమాసంలోనే ఈ స్నాన ప్రక్రియ అనేటువంటిది ఉంటుంది. కనుక దాన్ని దృష్టిలో పెట్టుకొని ఈ మాఘమాసంలోనే స్వామివారికి కూడా అభిషేకం అనేటువంటిది చేస్తారు. అయితే ప్రతినిత్యం జరిగేటువంటి అభిషేకం కంటే ఈ మాఘ పూర్ణిమ నాడు చేసేటువంటి అభిషేకం విశేషమైనటువంటిది అనమాట. అంటే శాస్త్రం ప్రకారం ఆగమ శాస్త్రంలో ఉత్తమ అభిషేకం అని, మధ్యమ అభిషేకం అని, అధమాభిషేకం అని ఇలాగా ఒక కేటగిరీస్ పెట్టారు. అధమము అని అంటే లీస్ట్ అనమాట, మధ్యమము అని అంటే మధ్యరకంగా ఉండేటువంటిది, ఉత్తమము అని అంటే గొప్పది అని అర్థం. ఈ ఉత్తమ అభిషేకాల్లో సహస్ర కలశాభిషేకం అనేటువంటిది ఉత్తమాభిషేకంగా చెప్తారు. అంటే దీనికోసము ప్రత్యేకించి ఒక 1000 ఘటములను, 1000 కలశాలను ఏర్పాటు చేయాలి. ఆ 1000 కలశాలను కూడా శాస్త్రం చెప్పిన ప్రకారం దాన్ని ఆసాదనం అంటే పేర్చడం, దాన్ని ఒక పద్ధతి ప్రకారం ఏర్పాటు చేయాలి. ఏ ఏ దిక్కుల్లో ఎక్కడెక్కడ ఏ తీర్థం ఎక్కడెక్కడ పోయాలి, ద్రవ్యాలు ఎక్కడెక్కడ ఉంచాలి. ద్రవ్యాలు అనంటే పాలు, పెరుగు లాంటివే కాక ఇంకా ఔషధులు, అనేక రకాలైన ఔషధులు చెప్తారు. ఇవన్నీ అంటే ఆ స్వామివారికి అభిషేకం చేసిన తర్వాత ఆ అభిషేక తీర్థం కనుక తీసుకుంటే ఆ శాస్త్రం చెప్పిన ప్రకారం కనుక ఆయా ఔషధులను ఉపయోగించి ఆ అభిషేకాన్ని కనుక చేస్తే ఏ వ్యక్తికైనా సరే వాళ్లకు దీర్ఘకాలంగా ఉండేటువంటి రోగాలు లాంటివి కూడా తగ్గిపోయే విధంగా ఉండేటువంటి ఓషధులను కూడా మనకు శాస్త్రం చెప్పిందనమాట. కనుక అలాంటి పద్ధతిలో ఎక్కడెక్కడ ఏ ఏ దిక్కుల్లో ఏ ఏ కలశాల్లో ఏ ఏ ద్రవ్యాలు ఏ ఏ ఓషధులు ఏర్పాటు చేయాలి, ఇవన్నీ కూడా శాస్త్రం చెప్పిన ప్రకారం చేయటం అనేటువంటిది సహస్ర కలశాభిషేకంలో అది ఉత్తమాభిషేకం అన్నారు. దాంతోపాటుగా హోమాలు కూడా ప్రత్యేకంగా జరుగుతాయి. చతుస్థానార్చన పూర్వకంగా, చతుస్థానార్చనము అంటే బింబము, కుండము, కలశము, తర్వాత మండలము అనేటువంటి 4 స్థానాల్లోనూ భగవంతుడిని ఆరాధన చేసి ఆయా అభిషేకాలను చేసేటువంటి పద్ధతిని మనకు శాస్త్రం చెప్పింది కనుక ఆ పద్ధతిలో ఈ మాఘ పూర్ణిమ నాడు స్వామివారికి సహస్రకలశాభిషేకం చేస్తారు. ఇదే పూర్ణిమకు ముందు రోజున చతుర్దశి నాడు ఈ 1000 కలశాలని ఆసాదన చేసుకుని దాంట్లో ద్రవ్యాలన్నీ కూడా చేర్చి ఉంచుతారు. ఆ ముందు రోజున త్రయోదశి నాడు అంకురార్పణ చేసుకుంటారు. అంకురార్పణ, ఆసాదనం, సహస్రకలశ ఆసాదన, సహస్రకలశాభిషేకం పూర్ణిమ నాడు చేస్తారు. ఈ విధంగా చేయడం అనేటువంటిది శాంతి కర్మ అని అంటారు. శాంతి అంటే ఏవైనా సరే ఆలయంలో జరిగేటువంటి ఆయా ఉత్సవాలు కావచ్చు, నిత్యం జరిగేటువంటి పూజలు కావచ్చు, వాటిలో శుచి అశుచిగా ఏవైనా కొన్ని కొన్ని లోపాలు ఏర్పడేటువంటి అవకాశం ఉంటుంది కనుక ఆ లోపాలన్నింటినీ తొలగించేటువంటి ప్రాయశ్చిత్త రూపమైనటువంటి కర్మగా, శాంతి కర్మగా ఈ సహస్రకలశాభిషేకాన్ని చేయడం జరుగుతుంది. అంటే మహామాఘి అంటే మాఘ పూర్ణిమ చాలా గొప్ప ఉత్సవం అన్నమాట.